నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని టీడీపీ కార్యాలయం వద్ద టీడీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా పార్టీ అధ్యక్షులు వెంకటేష్ నాయుడు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఎలుగెత్తి చాటుతూ బడుగు బలహీన వర్గాలకు అండగా నిలుస్తూ ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద అన్న నందమూరి తారక రామారావు సృష్టించిన తెలుగువాడి పౌరుష ప్రభంజనం తెలుగుదేశం పార్టీకి నేటితో నలభై రెండు వసంతాలు పూర్తయిందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు కిషోర్ రెడ్డి, జగదాల్ నాయుడు, బీసీ నాయకులు సోమయ్య, శివ, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు నరసింహులు, విజయరెడ్డి, సుభాన్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కలువాయి మండలం కలువాయి గ్రామంలో ఈరోజు జెండా ఎగరేసి కేక్ కట్ చేసి ఆవిర్భావ పండుగ చేసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులైన ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం రెండున్నర గంటల సమయంలో హైదరాబాద్లోని న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో తెలుగుదేశం పార్టీ ప్రకటన చేయడం జరిగింది. వాటికన్నిటికీ ఓర్చుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ నిలబడటం చాలా గొప్ప విషయం. దానివల్లనే రేపు మే నెల పదమూడో తారీఖు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిచి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం జరుగుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.